మీది ఊరండి?
మాది లోక్యతండ అండి, కూసుమంచి మండలం, లోక్యతండ, ఖమ్మం జిల్లా.
ఈ టార్గెట్ ఏమేమి రేటు పెట్టారు విత్తనాలు మొత్తం మీరు?
మేమండి బైరవి పెట్టినాం, సర్కార్ పెట్టినాం, ఇక ఇది 55.
ఏంటిది వేద?
వేద 5555.
యోధా 5555.
వేద 5555.
ఎక్కడ ఇచ్చారు సీడ్ మొత్తం?
మేము కూసి అగ్రో నుంచి తెచ్చామండి, ఖమ్మం.
కుసి అగ్రో సేవ ఏజెన్సీ తీసుకొచ్చారు ఖమ్మంలో.
అవును సార్.
ఓకే, ఇది ఒకసారి కాపు చూపెట్టండి ఎట్ట కాసిందో.
చూడండి సార్, కాపు బ్రహ్మాండం కాసింది అసలు. సర్కారీ.
ఇదేమి విత్తనం ఇది?
ఈ సర్కార్ సార్.
సర్కార్ 117.
సర్కార్ 117.
కాయ కూడా బాగా వచ్చింది.
కాయ బాగా సైజ్ వచ్చింది, బాగా వచ్చింది.
ఒకసారి ఒక కాయ దించి చేతిలో పెట్టుకోండి. కాయ దించి చేతిలో పెట్టుకోండి. సన్నకాయ, సన్నకాయ, కాయ కూడా బారుంది.
ఇగో కాయ కూడా సన్న. మేము కూడా ఈ ఒక కాయ బగలోటి చూసినాం సార్.
కాపు కూడా చూడండి. ఈ టార్గెట్ 999 కొట్టి ఎన్ని రోజులు అవుతుంది వాళ్ళకి కొట్టి మీరు?
వాటికి కొట్టి 7 రోజులు అవుతుంది.
7-8 రోజులు అవుతుందా?
7 రోజులు అవుతుంది. ఇక మా ఫ్లోరింగ్ బాగా లేదండి, ఫ్లోరింగ్ లేదు.
ఫ్లవరింగ్ చూడండి, అంతకుముందు ఫ్లవరింగ్ లేదు అసలు నీ దాంట్లో. నీ దాంట్లో ఫ్లవరింగ్ లేదు. చూడండి మొత్తం ఎట్లా మల్లెపూలా పడుతున్నాయి.
ఈ టార్గెట్ 999, టార్గెట్ 999 కొట్టిన కాడ నుంచి ఇక మా మన మల్లె మొగ్గలాగా ఉన్నాయి తోట.
రైతులు ఇది కొట్టుకోవచ్చు అంట, గ్యారంటీ ఇస్తాను.
నెంబరు నేను ఆ డబ్బులు నేను ఇస్తాండి. ఏ రైతు కొట్టను, నేను అనుమానం ఉన్న రైతు వాడిని కొట్టమను, ఆ డబ్బులు నేను ఇస్తా.
పని చేయకపోతే పని.
పని చేయకపోతే ఆ డబ్బులు నేను ఇస్తా, నేను భరాయించుకుంటా.
ఓకే.
ఆయనకు 50 పంపులు కొట్టుకున్నా సరే ఆయన డబ్బులు నేను ఇస్తా, నేను భరాయించుకుంటా. ఈ టార్గెట్ 999 వల్ల మామూలు తోట ఒక్కసారి కొట్టి చూసి చాలు రైతు.
ఆకు కూడా చూడండి ఎంత నీట్గా అంటే అంత నీట్గా వస్తుంది.
రెండోసారి ఆడు రైతు రెండోసారి అదే కావాలండి అదే కావాలండి అని మొత్తుకుంటారు. చూడండి కాయ కూడా మంచి సైజు వచ్చింది.
అవునవును, అలా ట్రిప్స్ వచ్చేసినాయి, బ్లాక్ ట్రిప్స్ వచ్చేసినాయి.
బ్లాక్ ట్రిప్స్ వచ్చేసినాయి,
కానీ గింత కూడా కొరకలేదు. అంతకుముందు కాలిపోయినట్టుంది ఆకులు మొత్తం కూడా మాడిపోయినట్టున్నాయి.
మాడిపోయినట్టున్నాయి, మాడిపోయినట్టున్నాయి.
చూడండి కొత్త ఈగుర్లు కానీ ఈ కానీ ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా వచ్చింది. పచ్చదనంగా ఐరన్ చేసినట్టు ఉంది.
అవును సార్, మొగ్గలే చూసుకో.
అన్ని మొగ్గలే. ఇంకొక 3-4 రోజుల తర్వాత చూసుకో చూడు, అన్ని మొగ్గలే, ఇంకా పూలు ఆపడట్లేదు. ప్రతి ప్రతి చిన్న చిన్న ఆకులే వచ్చేసినాయి, పెద్ద ఆకులు అసలు లేవు, చిట్టాకులే మొత్తం కూడా.
మొత్తం చిట్టాకులే, చిట్టాకులే. ఫ్లవర్ చూడండి పెట్టనే,
ఫ్లవర్ కూడా చూడండి, కాపు కూడా అనేది బాగా పడుతుంది. ఇంకో స్టెప్ కూడా వచ్చింది పైన, ఇంకో స్టెప్ కూడా వచ్చింది.
పైన స్టెప్ వచ్చింది, కింద కాయ, కింద కాయ, పైన స్టెప్ వచ్చింది చూడండి.
ఇంకా దీనికి ఇంకా వయసు రాలేదు, ఇంకా ఇప్పుడే పడుతుంది. ఈ తోట చూడండి హైట్ కూడా బాగా పెరిగింది.
వేసి ఎన్ని రోజులు కూడా కాలేదు సార్,
ఇప్పుడు వేసి ఎన్ని నెలలు అవుతుంది?
ఒక 3 నెలలు అవుతుంది.
మన కాయ చూడండి ఎంత అంటే ఎంత బాగుంది. కాయ కింద నుంచి కాయ, సన్న కాయ.
సన్నకాయ.
ఇది చూడండి ఎంత అంటే అంత నీట్నెస్గా ఉంది. ఆకు మాత్రం నీట్నెస్గా ఉంది, మొత్తం దిగుతుంది మొత్తం పిందె ఇప్పుడే.
అవును సార్,
కాపు కూడా మొత్తం పువ్వు కొత్త కూడా వస్తుంది. ఈ టార్గెట్ 999 అసలు ఎక్సలెంట్, అన్ని విధాలా పనిచేసింది నీకు.
అన్ని విధాలు పనిచేసింది సార్.
కింద ముడత పోయింది, పై ముడత పోయింది, పురుగు పోయింది, దోమ పోయింది.
ఈ పోయినాయి అసలు మామూలు ఐరన్ చేసినట్టు ఇస్త్రీ చేసినట్టే ఉంది. ఇది కొట్టిన రైతు అనుమానం పడి కొట్టకుండా ఉంటే ఆ డబ్బులు కొట్టమని నేను డబ్బులు నేను భరాయించుకుంటా.
గుబ్బ కూడా నీ దాంట్లో ఎక్కడా లేదు, గుబ్బ లేదు.
అసలు గొబ్బ ఒక సెట్ అనేది లేదు. ఆడ ఒక సెట్ ఉంటే ఇది కొట్టిన తర్వాత క్లియర్ అయింది.
ఆహా.
ఇది ప్రతి ఒక్క రైతు కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చండి.
ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది.
బాగుంది, ఫ్లవరింగ్ బాగుంది. ఐరన్ చేసినట్టు ఆకులు చూడండి ఎట్టుందో. నేను కొట్టిన కాడ నుంచి.
అవునవును, ఫ్లవరింగ్ బాగా వస్తుంది.
బాగుంది.
గింత కూడా టచ్ చేస్తే చచ్చిపోతుంది అది.